విహెచ్పి, బజరంగ్ దళ్ వాళ్ళతో పాటు మంత్రులు వచ్చి ఆ పెళ్ళి క్యాన్సిల్ చేస్తూ వాళ్ళ దగ్గర నుండి ఉన్న 50,000 కూడా పాస్టర్ రాని సమయంలో పిలిచి మరీ ఆ పాస్టర్ని ఆ 15 రోజుల నుండి ఆ శవం ఇంకా మార్చరీలోనే ఉందండి. Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే వీడియో మీరు చాలా జాగ్రత్తగా వింటారని నేను కోరుతున్నాను. ఇది క్రిస్టియానిటీకి ఒక భయంకరమైన అవమానం. ఎగ్జాక్ట్లీగా మీరు వింటుంది కరెక్టే, ఇది క్రిస్టియానిటీకి ఒక అవమానం. Chattisgarh లో ట్రైబ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రతి సంవత్సరము ప్రభుత్వం తరఫు నుంచి ఏం చేస్తారంటే, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ, అంటే ఏ ధర్మానికి సంబంధించిన వాళ్ళైనా ఉండొచ్చు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, జైన్, బుద్ధిస్ట్ ఎవరైనా ఉండొచ్చు, వీళ్ళందరికీ ఒక చోట సమకూర్చి ఆ గ్యాదర్ అయిన ప్రాంతంలో ఎవరి ధర్మం ప్రకారంగా వాళ్ళను పెళ్ళిళ్ళు అనేది చేపించడం అనేది జరుగుతుంది. అక్కడ హిందూకి సంబంధించిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, జైనిజం, బుద్ధిజం అందరూ. అయితే అక్కడ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ప్రభుత్వమే వాళ్లకు కట్నంగా ఒక 50,000 ఇస్తారు. ఇదంతా బాగానే ఉంది. ఎప్పుడైతే ఈ విషయం జరుగుతుందో, అంటే ఎప్పుడైతే ఇది గ్యాదర్ చేశారో, అక్కడ అందరినీ పెళ్ళిళ్ళు చేయాలని అనుకున్నారో అందరు ఉన్నారు, కానీ మన క్రిస్టియన్ పాస్టర్ లేరు. సో దీంతో దగ్గరున్న ఒక చర్చ్లో పోయి ఆ చర్చ్ పాస్టర్ని పిలవడం జరిగింది. పెళ్లి కూడా అయిపోయింది, కట్నాలు కూడా ఇచ్చేశారు. ఇక్కడ వరకు అంతా బాగుంది. కానీ అసలు కథ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవబోతుంది.
जगदलपुर से 23 किलोमीटर की दूरी पे वहाँ पे एक अपना एपिस्कोपल चर्च है, वहाँ भी पादरी को बुलाया गया कि इसमें ईसाई समाज की आज उपस्थिति नहीं है, तो कृपया आप आइए और कोई वो आपके यहाँ भी शादी होने वाली है तो उसको शादी कराइए। जो ही पे वो शादी करने के लिए गए, वहाँ पे उनकी शादी हो गई, सब कुछ हो गया। तब उतने ही देर में बजरंग दल के कुछ कार्यकर्ता उतरे और उनके पीछे पीछे वहाँ के member of parliament जो हैं और उसके बाद जो एमएलए हैं वो सब आके उतर के खूब हंगामा किया और कहा कि नहीं, ईसाइयों को ये नहीं दी जाएगी।
యాక్చువల్గా ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోయిందో, అయిపోయిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే తిరిగి తన ప్రాంతానికి వెళ్ళిపోతున్నారో ఆ సమయంలో విహెచ్పి, బజరంగ్ దళ్ వాళ్ళతో పాటు మంత్రులు అర్థమవుతుందా? వచ్చి ఆ పెళ్ళి ఇక్కడ మత మార్పిడి జరిగిందని వాళ్ళపైన ఆరోపణలు వేస్తూ వాళ్ళ దగ్గర నుండి ఉన్న 50,000 కూడా వీళ్ళు లాక్కున్నారు.
किया और कहा कि नहीं, ईसाइयों को ये नहीं दी जाएगी। और इस तरीके से उनके जो उपहार जो दिए गए थे, जो दहेज दी गई थी, उसको वापस छीन लिया गया। ये है हमारे धर्मनिरपेक्ष सरकार, ये है जो हमारा संविधान कहता है कि सब नागरिक बराबर हैं, ये हम उनका परिचय आज दिए हैं।
పైగా వాళ్ళ మీద కేసు కూడా వేస్తున్నారు. అర్థమవుతుందా ఎంత దిగజారిపోతుందో? Chattisgarh లో రోజు రోజుకి పరిస్థితులు ఎంత దారుణంగా మారిపోతుందంటే, క్రైస్తవులు ఎక్కడ కనిపిస్తే వాళ్ళను కంప్లీట్గా వాళ్ళపైన డామినేట్ చేస్తూ ఇది మా జాతి, ఇది మీ జాతి అని చెప్పి వాళ్ళను కంప్లీట్గా తీసి పడేస్తున్నారు. ఆలోచించండి, ఇది ప్రభుత్వమే ఏర్పాటు చేసిన ఒక వివాహము. ఆ వివాహములో డబ్బులు లేని వాళ్ళు, దీంట్లో అందరు సమానమే కదా, అందరు మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అక్కడ మౌల్వి వచ్చాడు, పూజారులు వచ్చారు, పాస్టర్ వచ్చాడు. వీళ్ళకు ప్రాబ్లం లేనిది వీళ్ళకెందుకు ప్రాబ్లం అవుతుంది అంటే ఎక్కడ కూడా అందరూ కలిసి ఉండాలని వీళ్ళకు ఆలోచన లేదు. ఒక విధంగా చెప్పాలంటే సీఎం గారు రేవంత్ రెడ్డి దీని గురించి ఒక మంచి మాట మాట్లాడారు. ఒకసారి ఈ క్లిప్ నేను ప్లే చేసి చూపెడతాను, చూడండి వీళ్ళు ఏ విధంగా వర్క్ చేస్తారో.
Is not an mother organization. BJP is an frontal organization of RSS. RSS యొక్క రాజకీయ కార్యాచరణను అమలు చేయడానికి వాళ్ళు బీజేపీని ఏర్పాటు చేసుకున్నారు. హిందూ సమాజం కోసం విశ్వ హిందూ పరిషత్తును పెట్టుకున్నారు, విద్యార్థి సమాజం కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తును పెట్టుకున్నారు, రైతుల కోసం బీకేఎస్ పెట్టుకున్నారు, కార్మికుల కోసం బిఎంఎస్ పెట్టుకున్నారు, అగ్రెసివ్ మిలిటెంట్ యాక్టివిటీ కోసం బజరంగ్ దళం పెట్టుకున్నారు, ఆదివాసీల కోసం వనవాసి కళ్యాణ్ పరిషత్ అని పెట్టుకున్నారు. అంటే ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను అమలు చేయడానికి ఆర్ఎస్ఎస్ ఎన్నో ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నది. అందులో political frontal organization is BJP.
చూశారు కదా, ఇప్పుడు మీరే మాట్లాడండి. అందరూ కలిసి అక్కడ వివాహం చేస్తున్న సమయంలో పైగా ఒక హిందూ ఒక క్రిస్టియన్ని పెళ్లి చేసుకోవట్లేదు, క్రిస్టియన్ ముస్లింని పెళ్లి చేసుకోవట్లేదు, ఇక్కడ క్రిస్టియన్ క్రిస్టియన్కే పెళ్లి చేసుకుంటున్నాడు. పాస్టరే వచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆ పాస్టర్ రాని సమయంలో పిలిచి మరీ ఆ పాస్టర్ని వివాహం చేయమని చెప్పినప్పుడు వివాహం అయిపోయిన తర్వాత వీళ్ళెవరండి? వీళ్ళు అసలు even they are not belong to our India అని కూడా చెప్తున్నారండి. అంటే ఎవరైతే హిందూస్ కారో వాళ్ళందరూ ఇండియాకి సంబంధించిన వాళ్ళు కారా? అందరూ ఈ భూమిపైన పుట్టారు, అందరూ ఇక్కడే చస్తాము. అలాంటి సమయంలో ఎవరో ఒక సూడో గవర్నమెంట్ నడిపిస్తున్న ఒక శాఖ, ఒక సూడో గవర్నమెంట్ నడిపిస్తున్న ఒక శాఖ ప్రభుత్వానికి, చట్టానికి తన చేతులు పెట్టి తన ఇష్టమున్న ప్రకారంగా చేస్తూ ఇలా క్రైస్తవులపైన ముస్లిమ్స్లపైన దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇదే కాకుండా రీసెంట్గా మనకందరికీ తెలుసు, Chattisgarh లో ఒక శవం పైన జరుగుతున్న వివాదం.
ఇప్పటికే 15 రోజులైంది. ఆ 15 రోజుల నుండి ఆ శవం ఇంకా మార్చరీలోనే ఉందండి. ఒక క్రిస్టియన్ శవము మార్చరీలో 15 డేస్ నుంచి ఉంది. అంటే శవం పైన కూడా ఎలాంటి రాజకీయం చేస్తున్నారు అనంటే, ఆ శవాన్ని క్రిస్టియన్ రిచువల్ ప్రకారంగా లేదా ఒక హిందూ రిచువల్ ప్రకారంగా పాతి పెట్టాలన్నా దహనం చేయాలా అనే దాని గురించి వివాదము ఈ 15 డేస్ నుంచి జరుగుతుంది. సుప్రీం కోర్టు, హైకోర్టు వీళ్ళందరూ ఈరోజు దీని గురించి జడ్జ్మెంట్ ఇవ్వబోతున్నారు. ఒక శవాన్ని పట్టి ఎంత పెద్ద రాజకీయం జరుగుతుందో మీరు ఆలోచించండి. అంటే రాబోయే రోజుల్లో ఎలా దేశం మారబోతుందో అనే దాని గురించి ఒక విధంగా మాట్లాడాలి అని అంటే Chattisgarh అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. మెయిన్గా టార్గెట్ చేసిన వాళ్ళు ట్రైబ్స్. ట్రైబ్స్ మధ్యలో రెండు వివాదాలు రెండు వర్గాలుగా మార్చేసారండి.
అగ్రెసివ్ మిలిటెంట్ యాక్టివిటీ కోసం బజరంగ్ దళను పెట్టుకున్నారు. ఆదివాసీల కోసం వనవాసి కళ్యాణ్ పరిషత్ అని పెట్టుకున్నారు. అంటే ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను అమలు చేయడానికి ఆర్ఎస్ఎస్ ఎన్నో ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నది. అందులో political frontal organisation is BJP. Triple talaq, 370 article, citizen amendment act, uniform civil code, వీటన్నిటిని కూడా ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్న వాటిని పూర్తి చేసిండ్రు.
ట్రైబ్ వాళ్ళ మధ్యలో రెండు భాగాలుగా మార్చుకున్నారు. ఒకప్పుడు అందరు కలిసి ఉండేటోళ్ళు, కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే నువ్వు పలానా వాడు, నువ్వు పలానా వాడు అని గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. పైగా మణిపూర్ గురించి కూడా నేను ఒకసారి వీడియో చూపెట్టాను. అక్కడ కేవలం రాజకీయ ఆలోచనలు, రాజకీయ లాభాల కొరకు, ఆ ల్యాండ్ కొరకు, ఏరియాలో ల్యాండ్ కొరకు వీళ్ళు చేసిన ఎన్ని కుట్రలు, దాంతో ఏ విధంగా మన క్రైస్తవులు బలి అయ్యారో, ఎన్ని చర్చెస్ దహనం చేశారో, ఎంతమంది క్రైస్తవులు తన ఇంటికి ఇప్పటి వరకు చేరలేకపోయారో నేను మణిపూర్ స్టిల్ బర్నింగ్ అనే వీడియోలో మీకు చూపెట్టాను. ఒకవేళ ఆ వీడియో చూడలేదు అంటే క్లియర్గా చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేను మీకు చూపెడుతున్నాను. ఒకసారి స్క్రీన్ పైన ఉంది, డీటెయిల్స్లో కూడా నేను మీకు చూపెడతాను.
ఎన్ని డిస్ప్లేస్మెంట్ జరిగినాయో అందులో 97% మణిపూర్లోనే జరిగింది. 250 పైగా ప్రాణాలు పోయాయి. 1000 కన్నా ఎక్కువగా ఎఫ్ఐఆర్ అనేది నమోదు జరిగింది. డ్రోన్స్ ద్వారా బాంబ్స్ వేయడం జరిగింది. లోక్సభ ఎలక్షన్ సమయంలో ఈవీఎంలు కూడా మాయమైనాయి. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ప్రకారంగా 2022లో 137, అదేవిధంగా 2023లో 187, 2024లో 203. ఇదంతా జరుగుతూ బీజేపీ నుండి ఎటువంటి సమాధానం అనేది రాలేదు.
సో ఫ్రెండ్స్, Chattisgarh లో ఒక ఘోరమైన అపమానం. ఇది క్రిస్టియన్ పెళ్లికి ఆపడమే కాదు, వాళ్ళ పెళ్లిల్లో వచ్చిన కట్నాన్ని కూడా లాక్కున్నారు. ఇంత దరిద్రమైన ఆలోచనలు చూసుకోండి వీళ్ళది. ఫ్రెండ్స్, ఇది కేవలము కొంతమంది ఇదంతా ఎక్స్ట్రీమిస్ట్ చేసే పనులండి ఇవన్నీ. అందరు సమాజంలో అందరు ఏకంగా ఉండాలని చూస్తాం, అందరు కలిసి ఉండాలని చూస్తాం. కానీ కేవలం కొంతమంది రాజకీయం చేస్తున్న వాళ్ళు మాత్రమే ఈ విధమైన విభజన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా మనుషుల మధ్యలో ఒక లేనిపోని ఒక ఆలోచనలు క్రియేట్ చేసి హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మధ్యలో లేనిపోని భేదాభిప్రాయాలను క్రియేట్ చేసి వాళ్ళను ఒకరిపైన ఒకరిని రెచ్చగొట్టేలాగా చేస్తున్నారండి.
మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. Praise Lord, God bless you.